వికసిత భారత్ లో విజ్ఞాన సమూహం అవసరం రాష్ట్ర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సాహితీ యాత్రకు త్వరలో శ్రీకారం యువతరం సోషల్ మీడియాను వదిలి పుస్తక పఠనం అలవర్చుకోవాలి ప్రతి పుస్తక రచన వెనుక అపారమైన శ్రమ దాగుంటుంది నాకు జీవితంలో ధైర్యం నింపింది పుస్తకాలే విజయవాడ ముప్పై ఐదవ పుస్తక మహోత్సవాన్ని ప్రారంభించి ప్రసంగించిన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడిని చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేసానంటే చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను టాగూర్ గారి ప్రేరణతో అంటే రవీంద్రనాథ్ టాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పూలని చూస్తూ ఉండిపోయాడు అలాగే ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతుంది కదా ఖచ్చితంగా చూస్తూ ఉంటాం ఇట్లా చాలా ఇవన్నీ చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకులు అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ నాకు వేరే టీచర్ అవసరం లేదనిపించింది అందుకని నేను నా చదువు ఇంటర్లో వదిలేసి నేను చదవటం నేర్చుకున్నాను నేను చదువు ఇంటర్ ఆపేశాను కానీ చదవడం ఎప్పుడు ఆపలేదు ఈరోజు ఓడిపోయినా ఎందుకు శక్తి ఉంటుంది ఓటమిలో కూడా ఎందుకు శక్తి ఉంటుంది అంటే ఇందాక చెప్పాను బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ అవర్ మైండ్ అండి చదవటం వల్ల మనకి మానసిక శక్తి చాలా బలపడదు మామూలు బలం నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించడం నాకు ఎప్పుడు ఆనందం కాలేదు మా వదిన కానీ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిన అంటే నాకు ఈ బుక్ఫేయిర్కి రాగానే నాకు ఎక్కడో మద్రాసులో అప్పుడు మద్రాసులో ఇప్పుడు చెన్నైలో ఒక తెలుగు ఇట్లాగే బుక్ ఫెయిర్కి వెళ్ళేవాడిని అక్కడ బుక్ ఫెయిర్ జరిగేది తెలుగు సెక్షన్ కూడా ఉంది అందులో రకరకాల పుస్తకాలు అప్పుడు నేను కొన్నది మొదటిది దేవరకొండ బాలగా బాలగంగాధర్ తెలకర్ అమృతం కురిసిన అలాగే మార్క్ అనువాద ప్రచారం ఇవన్నీ కొనుక్కొని అలాగే నండూరు రామ్మోహన్ రావు కాదు విశ్వదర్శనం ఇవన్నీ మనకి చదువు ఇంటికి వచ్చి ఎప్పుడు ఓపెన్ చేయాలి అవి ఆ కొత్త పుస్తకాల వాసన అది మర్చిపోలేము అవి ఓపెన్ దానికి కొత్త సువాసన ఉండదు అంటే వర్షం చినుకు పడ్డప్పుడు ఎండిపోయిన నేలకి ఆ మట్టి వాసన ఎలా ఉండదు ఒక కొత్త పుస్తకాన్ని తీసిన వాసన దాంతో ఎంత మొత్తుగా ఉంటుందో ఒక పుస్తక ప్రేడిగా తెలుసు దాని దాని భావన అలాగే ఆ రోజు అంటే నేను ఎందుకు నన్ను ఈరోజు పాలిటిక్స్లో కూర్చోబెట్టి నాకు ఎందుకు ఇంత బలం ఇచ్చినాయి అంటే మన ఈ మధ్యన మన్యం ప్రాంతంలో కూడా వెళ్ళగలిగి ఎందుకు అర్థం చేసుకోగలనంటే ఎందుకు నడవగలనంటే ఎప్పుడో కేశవరెడ్డి రచించిన అతడు అడవిని జయించాడు ఆ పుస్తకం చదివితే తప్పిపోయిన చుక్క పందుల కోసం అతను ఎంత కష్టపడ్డాడు అంటే మనం ఇక్కడ మణులు మాణిక్యాల కోసం కష్టపడతాం ఒక గిరిజనుడికి ఆ చిన్నపాటి ఆధారమైన తన చుక్క పందులు వెళ్ళిపోతే ఎంత కష్టపడతాడు ఎంత ఇబ్బంది పడతాడు అది ఆ కష్టం నాకు అర్థం చేసుకునేవాడు అంటే ఎంత ఇబ్బందులు పడతారు అలాగే చిన్న కథలు చదివిన అలాగే మన సంస్కృతం అంటే మన సంస్కృతి గురించి అర్థం చేసుకోవడానికి ఎప్పుడో చిన్నప్పుడు ఐదో తరగ తరగతిలో థింక్ ఆంధ్రప్రభ ఆంధ్రపత్రిక సరిగ్గా గుర్తులేదు హా దాంట్లో హాహాహుహు అని చెప్పి మన విశ్వమత సత్యనారాయణ గారిది ఒక ధారావాహిక సీరియల్ ఉంది నాకు ఎందుకు గుర్తుండిపోయిందంటే ఒక ఏదో ఒక విదేశాల్లో పెద్ద బహుళంతస్తులు ఉన్న ఒక సెంటర్లో ఒక అశ్వముఖంతో ఉన్న ఒక మనిషి శరీరంతో ఒక పడిపోయి ఉంటాడు ఇలా మూర్చ పడిపోయి ఆ ఫోటో చూశాను ఆ చదివి దాన్ని చదవడం స్టార్ట్ చేశారు ఆ హాహాహుకు చదివితే విశ్వనాథ సత్యనారాయణ గారిది మన సంస్కృతి పట్ల అవగాహన అర్థమవుతుంది అంటే ఎంత గొప్ప సంస్కృతి అని అంటే ఎంత గొప్ప సైన్స్ ఫ్యాంటసీ సినిమా అంటే ఒక జగదాగ్య వీరుడు విజయ అతిలో వస్తున్నారు మనిషి దానికి అంటే ఎంత అలాగే గుర్రం జాషివా గారిది మనకి ఫిరదోసి నా టీచర్ చెప్తే నా తెలుగు మాస్టర్ గారు రమణయ్య గారు వెంకటరమణ గారు చెప్తే ఎంత పోయిందంటే నా గుర్రం జాషువా గారి మీద పాదాలకి నమస్కరించాలని అంతగా గౌరవం పెరిగింది అంత అంటే ఒక ఒక తాలూకు కష్టం ఒక శ్రమ దోపిడీని ఎలా చేయకూడదు అనేది మనకి ఫిరదోసులు అర్థమవుతుంది అలాగే ఒక అడ్వెంచర్ అంటే ఇష్టం ఎలా చేయాలనుకున్నప్పుడు చూకులు పురుషోత్తం గారిది ఆయన బాలసాహించిన తెలియనప్పుడు బంగారం చేయడం ఎలా ఆ చదివినప్పుడు నాకు కూడా ఇంట్లో నుంచి పారిపోయి బంగారం ఎలా చేస్తే మన ఇంట్లో తీసుకొని తెచ్చేసుకోవచ్చు అనేది ఒక ఫ్యాంటసీ మైండ్ ఉంది అలాగే ఇంకొంచెం వయసు వచ్చాక ఏది పాపం చూకులు పురుషోత్తం గారు చదివినప్పుడు ఎంతెంత కష్టాలు పడాలి ఏమీ నలుగుతారు మనుషులు అని అలాగే గోపీచంద్ గారు ధర్మ వడ్డీ చదువుతున్నప్పుడు మనుషుల స్వభావాలు ఎలా మారిపోతాయి చెడ్డవాడిగా ఉన్నప్పుడు అందరూ భయపడతారు మంచివాడుగా ఉన్నప్పుడు సమాజమే చెడ్డ చెడ్డ మన చెడ్డదైవి చట్టేసింది ఇలాంటివి విన్నం ఇలా ఒక్కొక్క పుస్తకం చదువుతున్నప్పుడు లోపల చాలా తెలియని భావాలు మనకు సమాజం పట్ల అవగాహన ఇవన్నీ మనకి కదులుతూ ఉంటాయి అలాగే విభూది భూషణ్ బందోపా బందోపాధ్యాయ గారిది వనవాసీ చదివే బెంట రాష్ట్రం చెన్నైలో మేబీ అలా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు అనుకోండి చదువుతున్నప్పుడు ఒక రచయిత కళ్ళ కట్టినట్టుగా ఒక అడవిలోకి వెళ్తే మోదుపూలు ఎలా వికసించుకున్నాయి అది ఏదో అడవి దహించుకుపోతున్నట్టుందా ఇలాంటి వర్ణన నన్ను కదిలించేసింది నన్ను అందుకునేది ఒక ఒక ప్రకృతి ప్రేమికుని చేసింది మనవాసి అని ఒక నవలో విభూతి పురుషు మందోపాధ్యాయు రాసింది అలా ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్కలా ప్రభావం